గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్య భర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును తదుపరి రాశి వారికి ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకున్నాం ధనుసు రాశి వారికి ఆదాయం ఐదు వ్యయం ఐదు రాజభూజం ఒకటి అవమానం ఒకటి ధనుసు రాశి వారికి సంబంధించి వీరు అనుకున్న పని అనుకున్న సమయానికి పూర్తి చేయాలి అనేటువంటి దృక్పథంతో ఉండేటువంటి వారు బద్ధకానికి తావు ఇవ్వని వారు ఏదైనా పని చేయాలి అంటే పని పూర్తయ్యేంత వరకు కూడా పని రాక్షసుల్లా ప్రవర్తించేటువంటి వారు ఈ నూతన సంవత్సరంలో వీరికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి ఈ కాలంలో వీరు అనేక కొత్త ప్రయాణాలు చేపట్టేటువంటి అవకాశం ఉంది అనేక పనుల్లో ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఉంటారు నేను చేసింది కరెక్టా రైటా తప్ప రాంగ్ ఇవా ఇలాంటివన్నీ అలాగే ఈ యొక్క సంవత్సర ప్రారంభంలో ప్రథమార్థంలో ఉన్నటువంటి మూడు నెలల్లో కొన్ని కొన్ని పొరపాట్ల వల్ల కొన్ని ఇబ్బంది పరిస్థితులను ఎదుర్కొంటారు ఈ రాశి నుంచి గురువు ఏడవ స్థానంలో సంచరించడం వలన ఈ సమయం చాలా జాగ్రత్తగా ఉండాలి మరోవైపు గురువు కర్కాటక రాశిలోకి ప్రవేశించడం వలన ధనుస్సు రాశి వారి యొక్క విదేశాలకు వెళ్లాల్సి రావడం మరోవైపు శని నాలుగవ స్థానంలో సంచరించడం వలన ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు కొన్ని మెరుగైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది ధనుస్సు రాశి వారికి నూతన సంవత్సరంలో కెరీర్ పరంగా ప్రత్యేక పరమైనటువంటి ప్రయోజనాలు కనిపిస్తూ ఉన్నాయి అలాగే వీరి అంకిత భావము దీంతో అపారమైనటువంటి విజయములు ఉద్యోగంలో జీతం పెరగడము ప్రమోషన్స్ రావడము గతంలో మార్చిలో ఉన్నటువంటి షష్ట గ్రహ కూటం యొక్క గ్రహ సంచారంలో శని గాని అలాగే రాహు గాని వాటి యొక్క గ్రహ సంచారాన్ని మార్చుకోవడం వలన నిరుద్యోగులకు ఉద్యోగం రావడము విదేశాల్లో ఉద్యోగం రావడం ఏదైతే అన్వేషణకై మీరు పెళ్లి వస్తున్నారో ఆ అన్వేషణ సఫలీకృతం అవ్వడము అలాగే కెరీర్ పరంగా పురోగతి లభించడము ప్రభుత్వ ఉద్యోగాలు రావడము మంచి కంపెనీలో పనిచేయడము ఇలాంటివన్నీ కూడా ఈ రాశి వారికి అధికంగా కనిపిస్తున్నాయి ధనుసు రాశి వారికి నూతన సంవత్సరంలో ఆర్థిక పరమైనటువంటి మార్పులు అధికంగా ఉన్నాయి సంవత్సర ప్రారంభంలో మీరు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది మార్చి నెలలో శని మీనలోకు ప్రవేశించి ఉగాది ప్రారంభమైన సమయ కాలంలో చాలా మెరుగైనటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క నూతన సంవత్సరంలో ఆస్తిని కొనుగోలు చేయడము భూమికి సంబంధించి క్రయ విక్రయ విషయములలో దిగ్విజయం సాధించడము విదేశాల నుండి ప్రయోజనాలు పొందడము గురువు ఆరో స్థానంలో సంచరించడం వలన ఈ సమయంలో కొన్ని బుద్దు ఒడిదుడుకులు ఎదుర్కోవడము ధనుసు రాశి వారికి నూతన సంవత్సరంలో విద్యారంగంలో మంచి విజయములు మెడికల్ సైన్స్ మేనేజ్మెంట్ కోర్సులు ఎక్కువ ఆసక్తి చూపుతారు ఈ కాలంలో చేసేటువంటి అధ్యయన ప్రయోగాలు ప్రయోజనకరంగా ఉంటాయి ప్రయాణాలు కూడా ప్రయోజనకరంగా ఉంటాయి వీరి యొక్క కళలన్నీ కూడా నెరవేర్చుకునేటువంటి కాలం అని చెప్పచ్చు ఆలోచనలన్నీ కూడా చాలా వినూత్నంగా ఉంటాయి ధనుసు రాశి వారికి నూతన సంవత్సరంలో వ్యాపార పరమైనటువంటి విషయంలో విషయం ఫలితాలు ఉన్నాయి తెలవని వ్యక్తితో ఏవైనా భాగస్వామ్యం కాని ఏవైనా సరే వస్తువులు క్రయ విక్రయాలు చేయడం వలన ఇబ్బందులు పడే అవకాశం ఉంది మే నెలలో గురువు మిథులంలోకి ప్రవేశించడం వలన వ్యాపారాలకు సంబంధించి లాభాలు వచ్చే అవకాశం ఉంది మరోవైపు బుధుడి యొక్క ప్రభావం వలన వ్యాపారస్తులకు కష్టానికి తగినటువంటి ఫలితం లభించే అవకాశం ఉంది ఈ రాశి వారు నూతన సంవత్సరంలో ఆరోగ్యపరమైనటువంటి విషయంలో చాలా జాగ్రత్త వహించాలి నెలల్లో ప్రత్యేక శ్రద్ధ వహించాలి ప్రారంభంలో ఉన్నటువంటి ఆరు నెలల్లో కూడా శ్రద్ధ చాలా వహించడం మంచిది వీరు ఈ సమయంలో ఆరోగ్య ఆరోగ్యం మెరుగయ్యేదానికి గాను ఎలాంటి అవకాశాలు అంటే అవన్నీ కూడా ఉపయోగించుకునేటువంటి సమయం మీ మనస్సులో ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి ఆలోచనలు పరిపరి విధములుగా వెళ్తూ ఉంటుంది ఎందుకంటే ఇది ఆరోగ్యానికి సంబంధించినటువంటి సంభావితమైనటువంటి దోషం అని చెప్పచ్చు ఆహార అలవాట్లు మార్చుకోవాలి మానసిక ఒత్తిడి తగ్గించాలంటే యోగా మెడిటేషన్ ఎక్సర్సైజ్లు చేయాలి ముఖ్యంగా పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నవారికి నిద్రలో ఉలిక్కి పడి లేవడం కానీ ఏమైనా సరే విపరీతమైనటువంటి తలనొప్పులు కానీ విషజ్వరాలు కాని వచ్చే అవకాశం ఉంది పిల్లలు ఎట్టి పరిస్థితుల్లో వీరిని దూరంగా ఉంచేటువంటి ప్రయత్నం చేయకండి దగ్గరగా ఉండి మీ తల్లిదండ్రులను చూసుకోవడం మీకు విశేషంగా చాలా మంచిది అని చెప్పచ్చు ఇక ఈ రాశి వారికి సంబంధించి ఎవరైనా సరే విద్యార్థులు ఆవు నెయ్యితో నిత్యం దీపారాధన చేసి ఆ దీపాన్ని చూస్తూ ఉండడం మంచిది ఆడవారందరూ కూడా సంవత్సరం మొత్తంలో పదివేల మార్లు శ్రీమాత్రే నమ అన్న మంత్రపటనం చదవడం మంచిది అలాగే ఉద్యోగస్తులైతేనేమో శనగలు ఆ ఓ ఆరెంజ్ కలర్ క్లాత్ లో మూటలా కట్టి బృహస్పతి గ్రహం దగ్గర మీరు కనుక ఆ మూటను పెట్టి పూజ చేసుకోవడం వలన విశేషంగా మీకు ఉద్యోగపరమైనటువంటి లాభాలు ఉన్నాయి అలాగే ఈ రాశి వారికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో నిత్యము శుక్రవారం నాడు నిత్య శుక్రవారం నాడు అంటే సాంబ్రాని అలాగే కాస్త తెల్లవాలు కలిపి ఇలా నుదురు దగ్గర పెట్టుకొని మీ కోరిక కోరుకొని ఉత్తరం వైపు చూస్తూ కనుక ఆ యొక్క ధూపం వేసుకోవడం వల్ల విశేషమైనటువంటి మంచి ఫలితం లభించేటువంటి అవకాశం ఉంటుంది ఇవన్నీ కూడా గోచారీత చెప్పేటువంటి విషయంలో మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీకు కావాలి అంటే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైం కింద ఉన్న నెంబర్ కు వాట్సాప్ చేస్తే పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీకు అందించడం జరుగుతుంది ఈ జాతకం అంతా కూడా మీకు చెప్పడానికి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు అవుతుంది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ జాతకంలో మీకు లగ్నం నుంచి పంచమ కోన సప్తమ స్థానములలో గ్రహ సంచారం ఎలా ఉంది దానివల్ల మీరు ఎలాంటి ప్రతిఫలాలు పొందుతారు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని మనం తెలుసుకోవచ్చు నమః నమ గురుభ్యో నమ తదుపరి వృశ్చిక రాశి నామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి సంబంధించి ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం వృష్టిక రాశి వారికి ఆదాయం రెండు వ్యయం పద్నాలుగు రాజ్యపూజ్యం ఐదు అవమానం రెండు వృశ్చిక రాశి వారు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ యొక్క శని ఐదవ స్థానం సంచరించడం వలన రాహువు మే నుండి నాలుగవ స్థానంలో సంచరించడం వలన కేతువు మే నుండి పదవ స్థానమునందు సంచరించడం వలన ఈ గ్రహ సంచారం యొక్క కారణం వలన మధ్యస్థ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి గతంలో వీరికి కొన్ని రకాలైనటువంటి కెరీర్ పరంగా ఇబ్బందులు ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు మనం చూస్తూ ఉన్నాం ఉదాహరణకు గతంలో ఈ యొక్క మధ్య వయస్కులు అంతకు ముందు వయస్కులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి యూత్రస్ ప్రాబ్లం కానీ కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ అపెండిసైటిస్ లాంటివి కానీ ఆపరేషన్స్ లేదా దానికి సంబంధించి ట్రీట్మెంట్స్ జరిగి ఉంటాయి ఈ సంవత్సరంలో ఆరోగ్యపరంగా కాకుండా శారీరక శ్రమ కనిపిస్తూ ఉంది అధికంగా వృశ్చిక రాశి వారికి సంబంధించి ఖర్చులు అధికమయ్యే అవకాశం ఉంది ఖర్చులు నియంత్రించుకునే అవకాశం కూడా ఉంది వృశ్చిక రాశి వారికి పంచమ స్థానంలో శని గ్రహం యొక్క సంచారం వలన అష్టమ గురు ప్రభావం వలన ఆరోగ్య విషయాల ఎందు జాగ్రత్త వహించాలి ఇంతకు ముందుపై చెప్పాను గతం కంటే ఆరోగ్యం బాగుంటుంది మీరు జాగ్రత్త వహిస్తేనే ఆరోగ్య సమస్యలు కుటుంబ సమస్యలు కొంత మేరకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది మానసిక సమస్యలు కొంత అధికమయ్యేటువంటి అవకాశం ఉంది అలాగే ఉద్యోగస్తులకు సంబంధించి ఉద్యోగంలో మాత్రం శుభ ఫలితాలు కనిపిస్తాయి పని ఒత్తిళ్ళు పెరుగుతాయి కొంత మీ యొక్క పై అధికారులు మిమ్మల్ని వేధించే అవకాశం కూడా ఉంటుంది వృశ్చిక రాశి వారికి విద్యార్థులకు సంబంధించి సంవత్సరం అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది ఆరోగ్య విషయాల్లో విద్యార్థులు ఖచ్చితంగా జాగ్రత్త వహించాలి వృశ్చిక రాశి స్త్రీలకు కుటుంబ సౌఖ్యము ఆనందము కలుగును పని ఒత్తిళ్లు ఏర్పడటం ఇలాంటివి జరిగే అవకాశం ఉంది ఆరోగ్య విషయముల శ్రద్ధ వహించాలి మానసికమైనటువంటి ఒత్తిళ్లకు దూరంగా ఉండటం మంచిది ప్రతి విషయాన్ని కూడా మనస్సు లోతుల్లోకి వెళ్ళి మరీ తెలుసుకోవడం అంత మంచిది కాదు రాజకీయ నాయకులకు మధ్యస్థ సమయము రైతాంగానికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉన్నది వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంది వ్యాపారాభివృద్ధి ఖచ్చితంగా జరుగు సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించిన విషయానికి వస్తే అనుకూలమైన కారణం రాజకీయ నాయకులకు ఏమైనా నామినేటెడ్ పోస్టులు రావచ్చు వ్యాపార సంబంధిత నిర్ణయములు కూడా ఈ యొక్క సినీ రంగంలో ఉన్న వారు తీసుకొని వారి యొక్క వృత్తి కాకుండా కాని ఈ యొక్క రాజకీయ సంబంధితమైనటువంటి వాటి గురించి మెరుగ్గా వెళ్ళే అవకాశం ఉంది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము విశ్వాసునామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి మరింత శుభ ఫలితాలు మునుముందు ద్వితీయార్థంలో అధికంగా కనిపిస్తుంది ఆరోగ్య సమస్యలన్నీ కూడా తగ్గి ఖచ్చితంగా ప్రశాంతమైన వాతావరణం పొందే అవకాశము ద్వితీయార్థంలో అధికంగా ఉంది దక్షిణామూర్తి పూజించడం దక్షిణామూర్తికి సంబంధించి ఏవైనా సరే జప తపములు ఆచరించడము నిత్యము దక్షిణామూర్తి యొక్క మంత్రం వినడము చాలా మంచిది వీరు వీలైతే శనగలు ఒక ఆరెంజ్ కలర్ వస్త్రంలో మూటలా కట్టి ఆముదము నువ్వుల నూనె వేసి బృహస్పతి గ్రహం దగ్గర ప్రతి గురువారం దీపారాధన చేయడం విశేషమైన శక్తినిస్తుంది విద్యార్థులైతే నిత్యము కూడా నెయ్యి దీపం వెలిగించి ఆ దీపాన్ని చూడడం మంచిది గృహిణులైతే విప్ప నూనెతోని ఈ యొక్క విప్ప నూనెతో పాటుగా కాస్త తామర ఒత్తులతోని దీపారాధన చేయడం మంచిది ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈ రాశిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు లేదా వ్యాపారస్తులకు సంబంధించిన విషయానికి వస్తే వీరు వ్యా ప్రతి శుక్రవారం కూడా తెల్ల ఆవాలు కొద్దిగా సాంబ్రాని పొడి ఎక్కువగా కలుపుకొని పదకొండు మార్లు నుదురు దగ్గర పెట్టి ఉత్తర భాగం చూస్తూ గనక ధూపం వేయడం అంటే కింద ఏదైనా సరే అంబికా కప్స్ లాంటివి దొరుకుతాయి కదా వాటిని వెలిగించి దాంట్లో ఇలా పెట్టుకొని ధూపం వేయడం ఆ వ్యాపార స్థలానికి చాలా మంచిది అందున విశేష విశేష ప్రతిఫలములు వ్యాపార స్థలంలో కలుగుము అలాగే పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్న ఉండేటువంటి వారు కూడా దక్షిణామూర్తి కాలభైరవాస్టకం చదవడం వినడం చాలా చాలా శక్తినిస్తుంది ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే పూర్తిగా మీ జాతకం మీకు విశ్లేషణతో కావాలి అంటే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద ఉన్న నెంబర్కి పంపిస్తే మీ జాతక రీత్యా మీకు లగ్నం నుంచి పంచమ సప్తమ నవమ కోణ కేంద్ర స్థానాల్లో ఏ గ్రహ సంచారం ఉంది ఇప్పుడు దశ ఏం నడుస్తుంది అంతర్దశ భాగంగా ఏం నడుస్తుంది ఈ దశలో ఉన్న గ్రహములు అనుకూలంగా ఉన్నాయా అనుకూలంగా లేవా మీకు ఇచ్చిన కుండలిలో ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి ఏ గ్రహాలు అనుకూలంగా లేవు రాహు కేతుల ఇబ్బంది ఉందా నవాంశ అష్టక వర్గ అలాగే గోచారము ఇవన్నీ కూడా ఒక అరవై డెబ్బై పేజీల్లో మీకు జాతకం ఇవ్వడం జరుగుతుంది ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే చార్జ్ చేయడం జరుగుతుంది చాలా మంది మాకు కామెంట్స్ రూపంలో గాని కాల్స్ చేసి కానీ అడిగేటువంటి విషయం ఏంటంటే విపరీతమైనటువంటి నరదిష్టి ఉంది అని అడుగుతూ ఉన్నారు నిజంగా నరదిష్టి బాగా ఉంది అని మీకు అనిపిస్తే సోమవారం కంటే అంటే వచ్చే సోమవారం కంటే మునిపే మీ యొక్క గోత్రనామాలు గనక కింద ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కరుంగలి మాల అంటారు కదండి కరుంగలి మాల ప్రతి సోమవారం మీ గోత్రనామాలు ఎవరైతే పేరు నోట్ చేసుకుంటారో వారి యొక్క గోత్రనామాలు చదివి అభిషేకంలో పెట్టి ఈ కరుంగలి మాలను మీకు కొరియర్ చేయడం జరుగుతుంది ఈ కరుంగలి మాలకు మాత్రమే వెయ్యి నూట పదహారు గోత్రనామాలకి పూజకి ఛార్జ్ ఏమి చేయవండి వెయ్యి నూట పే చేస్తే మీకు ఈ కరుంగలి మాల కొరియర్ చేయడం జరుగుతుంది కొరియర్ ఛార్జీలు మాత్రం వంద రూపాయలు ఉంటుంది ఇది విశ్వా నామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి సంబంధించినటువంటి విషయంలో మరొకసారి అందరికీ కూడా విశ్వా నామ సంవత్సర శుభాకాంక్షలు సర్వేజనా సుఖినో భవంతు స్వస్తి